వ్యాధులు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి అనుకుంటారు. కానీ శరీరంలో నిద్రాణంగా దాగి ఉన్న కొన్ని వైరస్లు దాడి చేస్తే అవి తీవ్ర ముప్పునకు దారితీస్తాయి. ముఖ్యంగా హెపటైటిస్ లాంటివి కాలేయానికి చేటు తెస్తాయి. ప్రస్తుతం రాష్ట్రంలో హెపటైటిస్ కేసుల సంఖ్య పెరుగుతోంది. గత కొంతకాలంగా కనిపిస్తోన్న ఈ పెరుగుదల కలవరపెడుతోంది. రక్త మార్పిడి, సురక్షితమైన సిరంజ్లను వినియోగించుకోకపోవడం లాంటి కారణాలతో వైరస్ల వ్యాప్తి ఎక్కువగా ఉంటుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. మరి హెపటైటిస్ వ్యాధి నిర్ధారణ కేసులు పెరిగిపోవడానికి ఇంకా మరే కారణాలు ఉన్నాయి? వ్యాధి నియంత్రణలో మన ముందున్న సవాళ్లేంటి? ఇప్పుడు చూద్దాం.
హెపటైటిస్ కాలేయానికి ముప్పు తెచ్చే ఈ వ్యాధి ఇప్పుడు ప్రమాద ఘంటికలు మోగిస్తోంది. రాష్ట్రంలో తాజాగా వెలుగుచూస్తున్న హెపటైటిస్ కేసుల సంఖ్య పరిస్థితి తీవ్రతకు అద్దం పడుతోంది. ఈ ఏడాది ఫిబ్రవరి ఐదు నుంచి పదకొండు మధ్య రాష్ట్రంలోని పదహారు బోధనాసుపత్రుల్లో జ్వరం, ఇతర అనారోగ్య సమస్యలతో వచ్చిన వారికి పరీక్షలు చేసినప్పుడు హెపటైటిస్ బి కేసులు రెండు వందల ఐదు, హెపటైటిస్ సి కేసులు అరవై ఒకటి బయటపడ్డాయి. ఇందులో గుంటూరు జీజీహెచ్లో ముప్పై, విజయవాడలో పదిహేడు, శ్రీకాకుళంలో పన్నెండు హెపటైటిస్ బి కేసులు బయటపడ్డాయి. విశాఖపట్నం కేజీహెచ్లో పదిహేను, కర్నూలు జీజీహెచ్లో పదిహేడు చొప్పున కేసులు రికార్డయ్యాయి. ఇక్కడ ఫిబ్రవరి పన్నెండు నుంచి పద్దెనిమిది మధ్య హెపటైటిస్ బి కేసులు పదిహేను గుర్తించారు. హెపటైటిస్ సి కేసులు విశాఖలో పద్నాలుగు, కర్నూలులో పదిహేడు కేసుల చొప్పున బయటపడ్డాయి. ఇటీవల తేలిన ఈ కేసులు పాలిచ్చే తల్లుల్లోనూ బయటపడుతూ ఉండటం తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. సాధారణంగా హెపటైటిస్ బి, సి వైరస్ సోకిన బాధితులకు ప్రత్యేక లక్షణాలు ఉండవు. దీంతో గుర్తించడం చాలా కష్టంగా మారుతోందని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు ఆసుపత్రిలో పరీక్షలు చేయించుకున్నప్పుడు మాత్రమే ఇది బయటపడుతుంది. కొందరిలో దీర్ఘకాలికంగా కాలేయ సమస్య ఉండి మొదట్లో గుర్తించకపోవడంతో ప్రాణాంతకంగా మారుతుందని డాక్టర్లు చెబుతున్నారు. అసలు హెపటైటిస్ అనేది కాలేయానికి వచ్చే వ్యాధి. ఐదు రకాల వైరస్ల ద్వారా ఇది సంక్రమిస్తుంది. ఇందులో A, B, C, D, E ఉన్నాయి. అయితే ప్రస్తుతం మన రాష్ట్రంలో బయటపడిన వాటిల్లో బి, సి అనే రకాలు ఎక్కువగా ఉన్నట్టు వైద్యులు గుర్తించారు. అందులో హెపటైటిస్ బిని ఒకసారి పరిశీలిస్తే కలుషిత రక్తం, ఇతరులు వాడిన సూదులు, శరీర ద్రవాలు ఇన్ఫెక్షన్ను కలగజేస్తాయి. దీంతో పాటు తల్లి నుంచి పిల్లలకు సంక్రమించే అవకాశం కూడా ఉంటుందని వైద్యులు చెబుతున్నారు. అయితే డ్రగ్స్ వాడేవారిలో హెపటైటిస్ వ్యాధి సాధారణంగానే వస్తుందని అంటున్నారు. ఈ వ్యాధి బారిన పడిన వారు రెండు నెలల్లోపు పూర్తిగా కోలుకుంటారు. కొంతమంది దీనివల్ల తీవ్ర అనారోగ్యానికి గురవుతారు.
దీనిని క్రానిక్ హెపటైటిస్ అని కూడా పిలుస్తారు. ఈ వ్యాధి బారిన పడిన రోగులు దీర్ఘకాలం పాటు మందులు వాడాల్సి ఉంటుంది. హెపటైటిస్ బికి ఇప్పుడు టీకా లభిస్తోంది.
మన బాడీలో లివర్ని ఎఫెక్ట్ చేసే వైరస్ కాబట్టి హెపటైటిస్ అని పేరు వస్తుందండి. దాంట్లో చాలా రకాలు ఉంటాయి. A virus, B virus, C virus, D virus, E virus అని ఉంటుంది. అంటే నేను చెప్పినట్టు ఏ నుంచి ఈ దాకా వైరస్లు ఉంటాయండి. ఏ ఈ వైరస్లు అనేది నార్మల్ ఫుడ్ బాండ్ ద్వారా ఫుడ్ కంటామినేట్ అయినప్పుడు స్ప్రెడ్ అవుతుందండి. కానీ అవి లిమిటెడ్ టైం ఉంటుంది, తగ్గిపోతుంది. ఈ బీసీ వైరస్కి ఎందుకంత ప్రాముఖ్యత వస్తుందంటే ఆ రెండు వైరస్లు వస్తే కొంచెం లివర్ని సివియారిటీగా ఎఫెక్ట్ చేస్తాయి. ప్లస్ లివర్ సిరోసిస్కి వెళ్ళేదాకా, సిరోసిస్ అంటే లివర్ కంప్లీట్గా డ్యామేజ్ అయిపోయే సాధ్యత ఉంటుందండి. అందుకనే ఈ రెండు వైరస్లకి అంత ప్రాధాన్యత ప్రాముఖ్యత మనం ఇస్తున్నాం. బి వైరస్ మెయిన్గా ఏంటంటే అండి, వస్తే చిన్నపిల్లల్లో ఫస్ట్ నేను చెప్పాను కదండి, అమ్మ నుంచి పిల్లలకి రావడం జరుగుతుంది డెలివరీలో. అలా వస్తే తొంభై ఐదు పర్సెంట్ మంది లైఫ్ లాంగ్ క్యారియర్స్ ఉంటారు. క్యారియర్స్ అంటే ఏంటంటే వాళ్ళకి సిమ్టమ్స్ ఉన్నా లేకపోయినా ఆ వైరస్ వాళ్ళ బాడీలో ఉంటూనే ఉంటుంది. సో వాళ్ళు ఎప్పుడైనా ఒక పొటెన్షియల్ క్యాండిడేట్ అనమాట వేరే వాళ్ళకి స్ప్రెడ్ చేయడానికి.
హెపటైటిస్ సిని పరిశీలిస్తే ప్రధానంగా ఇది రక్తం ద్వారా సంక్రమించే వ్యాధి. కలుషిత రక్తం ద్వారా లేదా ప్రసవ సమయంలో తల్లి నుంచి బిడ్డకు కూడా హెపటైటిస్ సి సోకే అవకాశం ఉంది. వైరస్ శరీరంలోకి ప్రవేశించిన రెండు నుంచి ఆరు వారాల తర్వాత ఈ వ్యాధి లక్షణాలు బయటపడతాయి. కానీ ఎనభై శాతం మంది రోగులలో ఎటువంటి లక్షణాలు కనిపించవు. జ్వరం, బలహీనత, కామెర్లు, ఆకలి తగ్గిపోవడం, వాంతులు, పొత్తికడుపు నొప్పి దీని లక్షణాలు. హెపటైటిస్ సికి ప్రస్తుతం ఎటువంటి వ్యాక్సిన్ లేదు. ఇప్పుడు హెపటైటిస్ బి సోకిన వారికి హెపటైటిస్ డి కూడా తిష్టవేస్తోంది. కానీ వ్యాక్సిన్ తీసుకోవడంతో దీని బారి నుంచి బయటపడొచ్చని వైద్యులు చెబుతున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని ప్రభుత్వాసుపత్రుల్లో గడిచిన ఏడాది కాలంలో సుమారు ఆరు వందల హెపటైటిస్ కేసులు నమోదయ్యాయి. అమలాపురం ఏరియా ఆసుపత్రిలో ఈ మధ్య కాలంలో హెపటైటిస్ బి కేసులు ముప్పై తొమ్మిది, సి కేసులు నూట నలభై ఆరు రికార్డయ్యాయి. ఇక్కడ నెలకు సుమారు ఇరవై నుంచి ఇరవై మూడు హెపటైటిస్ సి పాజిటివ్ కేసులు నమోదవుతున్నాయి. రామచంద్రపురం ఏరియా ఆసుపత్రిలో హెపటైటిస్ బి కేసులు భారీగా వస్తున్నాయి. కొత్తపేట సిహెచ్సిలో హెపటైటిస్ సి కేసులు నలభై ఎనిమిది వచ్చాయి. ఈ వ్యాధి లక్షణాలు ఎక్కువగా యాభై సంవత్సరాలు పైబడిన వారిలో కనిపిస్తాయి. అటు కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి గత రెండేళ్ల కాలంలో వివిధ అనారోగ్య సమస్యలతో పద్దెనిమిది వేల నాలుగు వందల అరవై మంది రోగులు రాగా వీరికి హెపటైటిస్ బి నిర్ధారణ పరీక్షలు చేశారు. ఇందులో ఏకంగా రెండు వేల ఐదు వందల ముప్పై ఆరు మందికి వ్యాధి నిర్ధారణ అయింది. వీరిలో ఏడు వందల నలభై రెండు మంది మందులు వాడుతున్నారు. పలువురు చనిపోయారు కూడా. నాలుగు వందల తొంభై ఒక్క మందికి చికిత్స అందిస్తున్నారు. అలాగే పద్దెనిమిది వందల ఎనభై నాలుగు మందికి హెపటైటిస్ సి వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయగా పదకొండు వందల తొంభై తొమ్మిది మందిలో ఆ వ్యాధి మూలాలు ఉన్నట్లు వెల్లడైంది. తదుపరి మళ్లీ పరీక్షలు చేసి ఆరు వందల తొంభై రెండు మందికి చికిత్స అందిస్తున్నారు. బాధితుల్లో అత్యధికులు తెలంగాణ రాష్ట్రంలోని గద్వాల, ఐజా, అలంపూర్ ప్రాంతాల వారు, ఏపీలోని నంద్యాల జిల్లా ప్యాపిలి మండలానికి చెందినవారు ఉన్నారని వైద్యులు చెబుతున్నారు.
ప్రపంచంలో హెపటైటిస్ బి, సి కేసుల విషయంలో భారత్ చైనా తర్వాత రెండో స్థానంలో ఉందని ప్రపంచ ఆరోగ్య సంస్థ తన తాజా నివేదికలో తెలిపింది. ఇటు రాష్ట్రంలోనూ హెపటైటిస్ బి ప్రభావం రెండు శాతం వరకు ఉంది. దీన్ని ప్రాథమిక దశలోనే గుర్తించి అవసరమైన వారికి చికిత్స, ముందస్తు టీకా ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలకు నిర్దేశించింది. ఇందులో భాగంగానే హై రిస్క్ గ్రూపులో ఉండేవారి కోసం రెండు కోట్ల రూపాయలతో కొన్న పది లక్షల డోసుల హెపటైటిస్ బి టీకాలను రాష్ట్రంలోని నలభై ఐదు ఏఆర్టీ కేంద్రాలకు వైద్య ఆరోగ్య శాఖ గతంలోనే పంపింది. కానీ వీటిని అందించడంలో తీవ్ర జాప్యం జరుగుతోందని పలు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు చెబుతున్నారు. అలాగే ఈ టీకాను తొలిసారిగా వేసిన నెల తర్వాత రెండో డోసు, ఆరు నెలల తర్వాత మూడో డోసు ఇవ్వాలి. కుటుంబంలో ఒకరికి హెపటైటిస్ బి వచ్చినా ఇతరులకు సోకే అవకాశం ఉండటంతో అప్రమత్తత అవసరమని వైద్యులు చెబుతున్నారు. ఒకసారి టీకా తీసుకుంటే జీవితకాలం రక్షణ వస్తుంది. కొన్ని కేసుల్లో ఐదేళ్ల వరకే ఉండొచ్చు. ప్రస్తుతం పుట్టిన శిశువులకు ఈ టీకా ఇస్తున్నారు. హెపటైటిస్ బి, సి వైరస్ల బారిన పడిన వారికి తరచూ కాళ్లవాపులు, నీరసం వస్తూ ఉంటాయి. పచ్చకామెర్లు, రక్తపు వాంతులు అవుతూ ఉంటాయి. క్రమంగా పనిచేసుకోలేని స్థితికి చేరుకుంటారు. ఈ వైరస్ దేహంలో దీర్ఘకాలం పాటు తిష్టవేసి కాలేయ వైఫల్యానికి, క్యాన్సర్లకు దారితీసే అవకాశముంది. లివర్ సిరోసిస్ అనే వ్యాధి బారిన కూడా పడే అవకాశం ఉంది. అలాగే మూత్ర సంబంధ సమస్యలు తలెత్తుతాయి. జైళ్లలోనూ ఈ కేసులు ఉంటున్నాయి. షేవింగ్ కిట్లను ఒకరివి మరొకరు వాడితే హెపటైటిస్ వైరస్లు వ్యాప్తి చెందేందుకు అవకాశం ఉంది. దీంతో పాటు డిస్పోజబుల్ సిరంజులు అందుబాటులోకి రాకముందు ఒకే సిరంజిని, సూదిని సైతం పలువురికి వినియోగించే సంస్కృతి చాలా చోట్ల కొనసాగింది. హెపటైటిస్ బి సోకితే కొన్నాళ్లపాటు వైద్యం అందించిన తర్వాత వైరస్ నియంత్రణలోకి వస్తుంది. కానీ పూర్తిగా శరీరం నుంచి పోదని వైద్యులు చెబుతున్నారు. వ్యక్తి చేసే పని ఆధారంగా వైరస్ సంఖ్య పెరుగుతూ తగ్గుతూ ఉంటుంది. ఒక్కసారి హెపటైటిస్ బి వైరస్ సోకిందంటే జీవితాంతం ఉంటుందని వైద్యులు చెబుతున్నారు.
హెపటైటిస్ ఇది అమాంతంగా పెరగడానికి అనేక రకాల కారణాలు. అసలు ఈ మధ్య కాలంలో హెపటైటిస్ బి, సి వైరస్ గురించి ఎక్కువగా వింటున్నాం. అసలు కొన్ని ఈ మధ్య హాస్పిటల్లో తేలింది ఏంటంటే అనేక వివిధ ఆరోగ్య సమస్యలకి పరీక్షలు చేయగా, అంటే సుమారుగా ఒక ఇరవై వేల మందిలో మనం చెక్ చేస్తే సుమారుగా వాళ్ళలో పదిహేను వందల మందికి హెపటైటిస్ బి కానీ సి కానీ వచ్చిందని నిర్ధారణ అవుతుంది. సో ఇంత కా ఇంతగా పెరగడానికి ఈ మధ్య కాలంలో ఈ సిరంజులు ఒకరు వాడిన ఇంకొకరు వాడడం కానీ, బ్లేడ్స్ ఒకరు వాడినవి ఇంకొకరు వాడడం కానీ, ఇది కామన్గా రక్తం ద్వారా ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందుతూ ఉంటుంది. అంటే తల్లి నుంచి బిడ్డకి వచ్చే అవకాశం కానీ, మనం శారీరకంగా ఇంకొకరు ఎవరితో కలిసినా, అలాగే టాటూస్ పచ్చబొట్లు పొడిపించుకున్న వాళ్ళు ఆ నీడిల్స్ సరిగ్గా శుభ్రంగా ఉన్నాయో లేవో అని చెక్ చేసుకోకుండా పొడిపించుకున్న వాళ్ళకి ఒకరి నుంచి ఒకరికి వ్యాప్తి చెందే అవకాశం ఎక్కువ. ఇవి కామన్గా హాస్పిటల్స్లో జరిగేవి ఏంటంటే బ్లేడ్స్ కానీ, సిరంజెస్ కానీ, నీడిల్స్ కానీ ఒకరికి వాడినవి ఇంకొకరికి వాడటం వల్ల ఒక పేషెంట్ నుంచి ఇంకొక పేషెంట్కి వ్యాప్తి చెందే అవకాశం ఎక్కువ.
సో హెపటైటిస్ బి కనుక సి కనుక కంపేర్ చేస్తే సి వైరస్ ఇంకా డేంజరస్ అని తెలియచేయచ్చు. ఎందుకంటే బాగా లివర్ డ్యామేజ్ అనేది ఫాస్ట్గా జరుగుతుంటుంది. ఇంకా సిరోసిస్ లేదా ఫైనల్ స్టేజెస్లో లివర్ క్యాన్సర్కి కూడా దారి తీయచ్చు. హెపటైటిస్ బి కనుక మనం వెంటనే గుర్తిస్తే దానికి సంబంధించి మనం వైరల్ లోడ్ అంటే వైరస్ ఎంత శాతం ఉందని మన బాడీలో గుర్తించి, అలాగే లివర్ ఎంత డ్యామేజ్ జరుగుతుందని గుర్తించి medicines, antiviral medicines hepatitis B virus కనుక వాడితే లివర్ ఆ వైరస్ క్రమేణా తగ్గి లివర్ కూడా నార్మల్గా అయ్యే అవకాశం ఉంటుంది. హెపటైటిస్ సిలో మాత్రం ఆ వైరస్కి మెడిసిన్స్ అనేది చాలా రోజులుగా వాడు వాడే అవకాశం, అంతేకాకుండా ఈ మందులు సరిపడక లివర్ డ్యామేజ్ అయ్యే అవకాశం కూడా ఎక్కువ ఉంటుంది.
ప్రధానంగా ఒకరి నుంచి మరొకరికి సోకే హెపటైటిస్ వ్యాధి చాప కింద నీరులా విస్తరిస్తోంది. అలక్ష్యం చేస్తే కాలేయానికి క్యాన్సర్ సోకి మనిషి మృత్యువాత పడే ప్రమాదమూ ఉంది. అందుకే ఈ రోజుల్లో పరిశుభ్రతే మనకు శ్రీరామ రక్ష. అసలే ప్రస్తుత కాలంలో పెరిగిపోతున్న కాలుష్యం ద్వారా ఆయుష్ తగ్గిపోతుంది. దీనికి తోడు వివిధ వ్యాధులు మనిషి జీవనశైలిని దెబ్బతీస్తున్నాయి. మరి ఇలాంటి సందర్భంలో హెపటైటిస్ కూడా దరిచేరితే ఇక ప్రమాదమే అని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అందుకు తగు జాగ్రత్తలు తీసుకుని వ్యాధి నిర్ధారణ పరీక్షలు చేయించుకోవాలని సూచిస్తున్నారు. ముఖ్యంగా బి, సి వైరస్ ఉన్న కిడ్నీ రోగులకు ప్రత్యేకంగా డయాలసిస్ పరికరాన్ని వినియోగించాలి. కిడ్నీలు దెబ్బతింటే కనీసం డయాలసిస్ సౌకర్యం ఉంది. అదే లివర్ దెబ్బతింటే అటువంటి సౌకర్యం లేదు. కాబట్టి ముందే జాగ్రత్త పడాలని వైద్యులు చెబుతున్నారు.